Hi everyone, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాగవల్లి మహికి ఎంతో ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇక మహి వద్దు అని చెప్పినా కూడా నాగవల్లి వినిపించుకోకుండా కొసరి కొసరి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళ ప్రేమను చూస్తున్న శ్రియ, చూసావా మమ్మీ, ఏ రోజైనా నాకు అన్నయ్యకి ఇలా తినిపించావా అంటుంది. అప్పుడు వసంత, ఆ అవకాశం మీరు నాకెందుకు ఇచ్చారే అంటుంది. ఇక శ్రేయ, తొందరగా తిను బావా, అక్కడ కాలేజీలో నీకోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు అంటుంది. ఇక ఆ మాటకి మహి షాక్ అయిపోతాడు. ఏంటి, నేను ఆ కాలేజీకి వస్తున్నానని వాళ్ళకి ఎలా తెలుసు అంటాడు. ఇక శ్రేయ, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారి కొడుకు నాగవల్లి ముద్దుల కొడుకు వస్తున్నాడని నేనే కాలేజీ అంతా కూడా ప్రచారం చేశాను. ఆయన నీకోసం గ్రాండ్ welcome చెప్పడానికి ప్లాన్ కూడా చేశాను అని చెప్తుంది శ్రేయ. ఇదిలా ఉంటే మరోవైపు మధుకి వాళ్ళ అమ్మ స్వరూప ఎంతో ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇక మధు వద్దు అని చెప్పినా కూడా ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద అంటూ ఎంతో ప్రేమగా కొసరి కొసరి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది వాళ్ళమ్మ. తర్వాత మధు వాళ్ళ నాన్న మధుకి ఒక 500 రూపీస్ ఖర్చుల కోసం అయితే ఇస్తాడు. తరువాత స్వరూప దేవుడికి పూజ చేసి మధుకి హారతి తీసుకోమని చెప్తుంది. కానీ మధు హారతి తీసుకున్న లోపే ఆ దీపం కొండెక్కుతుంది. ఇక ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు మధు, నేను వెళ్ళేది చదువు కోసం, నాకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి అంటూ అమ్మ నాన్నకి ధైర్యం చెప్తుంది మధు. ఆ తర్వాత మధు వాళ్ళ ఫ్రెండ్ పద్మ అప్పుడే వస్తుంది. తర్వాత మధు అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక ఇద్దరు కలిసి కాలేజీకి బయలుదేరుతారు. అదేనండి రాజమండ్రి బయలుదేరుతారు. మరోవైపు దేవ వాళ్ళ కొడుకు మహికి 4 ఏటీఎం కార్డులను అయితే ఇస్తాడు. ఇక ఎందుకు డాడ్ అంటాడు మహి. అప్పుడు దేవ, ఒకటి పని చేయకపోతే మరొకటి వాడుకోనాన్న అంటూ మహి జేబులో 4 ఏటీఎం కార్డులను అయితే పెడతాడు. ఇదిలో ఉంటే మరోవైపు లోహిత మిడిల్ క్లాస్ అమ్మాయి కాబట్టి ఇక తనకి కొత్త డ్రెస్సులు లేవు కాబట్టి మార్చి మార్చి డ్రెస్సులు వేసుకుంటూ ఉంటుంది. ఇక అంత రిచ్ కాలేజీకి ఎలా వెళ్ళను అని చెప్పేసి తన ఫ్రెండ్ బేబీకి కాల్ చేసి ఒక డ్రెస్ అరేంజ్ చేయమని చెప్తుంది. ఇక తను సరేనని చెప్తుంది. తర్వాత చందు వచ్చి నీకోసమే వెయిట్ చేస్తున్నాను పదమ్మా అంటాడు. ఇక లోహిత, నా కోసం ఎందుకు వెయిట్ చేయడం, నువ్వు వెళ్ళొచ్చు కదా అంటుంది. ఇక సరళ వచ్చి ఇద్దరు వెళ్ళేది ఒకటే కాలేజీ కదా, కలిసి వెళ్ళొచ్చు కదా అంటుంది. అప్పుడు లోహిత, నేను సపరేట్గా వెళ్తాను అని చెప్తుంది. అప్పుడు సరళ, నువ్వు సపరేట్గా వెళ్తే ఆటోకి బోలెడంత ఖర్చు అవుతుంది, నెలంతా కష్టపడి కూడా మనకు వచ్చేది ఇంతే కదమ్మా, చూసి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్తుంది. ఇక లోహిత, సరే అన్నయ్య, నువ్వు నా కోసం ఒక 500 ఇవ్వు అంటుంది. ఇక తండ్రి చనిపోయిన తర్వాత కుటుంబ బరువు బాధ్యతలు అన్నీ కూడా చందు తీసుకున్నాడు కాబట్టి కాస్త ఆలోచిస్తాడు. ఆయన నీకెందుకే 500 రూపాయలు, నువ్వు నా బైక్ మీదే కాలేజీకి వెళ్తావు, నా బైక్ మీదే ఇంటికి వస్తావు, ఇంకా నీకేం ఖర్చు ఉంటుంది అంటాడు చందు. అప్పుడు లోహిత, కాలేజీలో చదివే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఖర్చుల విలువ, కాలేజీలో ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటూ వెటకారం చేస్తుంది. ఇక చందు చాలా ఫీల్ అయిపోతాడు. తర్వాత అమ్మని కూడా డబ్బులు అడుగుతుంది లోహిత. అప్పుడు సరళ లేవు అని చెప్తుంది. కానీ కరెంటు బిల్లు కోసం అని చెప్పేసి పోపు డబ్బాలో కొంత డబ్బు దాచిపెడుతుంది సరళ.
ఇక లోహిత ఆ డబ్బులు చూసి తను తీసుకుంటుంది. ఇక సరళ వద్దు అని చెప్పినా కూడా లోహిత అస్సలు వినిపించుకోదు. అప్పుడు చందు, సరే కరెంటు బిల్లు నేను కడతాను, కానీ నువ్వు మాత్రం ఆ కాలేజీలో బుద్ధిగా ఉండు, నేను ఆ కాలేజీలోనే జాబ్ చేస్తున్నాను, నాకు బ్యాడ్ నేమ్ వచ్చేలా చేయకు అని తనైతే చెప్తాడు. కానీ లోహిత మాత్రం నువ్వు కూడా నాన్నలాగే చాదస్తం ఎక్కువ చేస్తున్నావు ఏంటన్నయ్యా అంటుంది. ఇక ఆ మాటకి చందు చాలా ఫీల్ అయిపోతాడు. అప్పుడు సత్య చాదస్తం కాదే, అది ముందు జాగ్రత్త అని చెప్తుంది. ఇక కాలేజీకి టైం అవుతుందని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరుతారు. మరోవైపు కాలేజీకి శ్రేయ సింగిల్గా వస్తుంది. ఇక తన ఫ్రెండ్స్ ఏమో ఏంటి సింగిల్గా వచ్చావు, మీ బావ ఎక్కడా అంటారు. అప్పుడు శ్రేయ, మా బావ నాలాగా సింగిల్గా వస్తే ఇలా, ఎంతైనా మా బావ వస్తుంటే ఒక రేంజ్లో ఉంటుంది, ఎంతైనా ఫారెన్ నుండి వచ్చాడు కదా, మా బావ వస్తూ ఉంటే గోదావరి అలలు ఎగిసిపడుతూ ఉంటాయి, పువ్వులు వర్షంలో కురుస్తూ ఉంటాయి అంటూ తన బావ గురించి గొప్పగా కవిత్వం చెప్తూ ఉంటుంది శ్రేయ. ఇక అప్పుడే మహి ఎల్లో కార్లో సినిమా హీరోలా ఎంట్రీ ఇస్తాడు. చూసిన వాళ్ళందరికీ వావ్ అనిపించేలా ఎంట్రీ ఇస్తాడు. ఇక మహిని చూసి అందరూ కూడా వావ్ అని హవాకైపోతారు. తర్వాత శ్రేయ వచ్చి హాయ్ బావా అని చెప్తుంది. ఇక తన ఫ్రెండ్స్ కూడా అందరూ హాయ్ బావా అని వాళ్ళు కూడా చెప్తారు. అదేంటి నన్ను బావాని మీరెందుకు పిలుస్తున్నారు అంటాడు మహి. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో మా ఫ్రెండ్స్ వాళ్ళ అన్నయ్యలని మేము అన్నయ్య అని పిలుస్తాం, కానీ నువ్వు మా ఫ్రెండ్కి బావ కాబట్టి మాకు కూడా బావే అని వాళ్ళైతే చెప్తారు. ఇక వాళ్ళు పరిచయం చేసుకోవాలి అని చెప్పేసి షేకండ్ ఇవ్వబోతారు. కానీ మహి మాత్రం 3 అడుగులు లెక్క పెడుతూ మరీ వెనక్కి వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళేమో అదేంటి షేకండ్ ఇవ్వబోతుంటే 3 అడుగులు వెనక్కి వేస్తున్నాడేంటి అంటారు. మా బావ అంతేలే, అమ్మాయిలకు 3 అడుగుల దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు అని చెప్తుంది శ్రేయ. ఇక తన ఫ్రెండ్స్ ఏమో ఫారెన్లో ఒక అంగుళం దూరం కూడా మెయింటైన్ చేయరు, మరి మీ బావేంటి 3 అడుగుల దూరాన్ని మెయింటైన్ చేస్తున్నారు, అయినా మీ బావ దగ్గర చాలా కలలున్నాయి, తొందరలోనే మీ బావ చేత 3 అడుగులు ముందుకు వేయిద్దాం అంటూ జోక్ చేస్తూ ఉంటారు. ఇక మహికి చాలా కోపం వస్తుంది. మీరు కాలేజీకి వస్తుంది బుద్ధిగా చదువుకోవడానికా లేక సరదాగా జోకులు వేసుకోవడానికా, పైగా మీరంతా ఎంటెక్ కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువుకోండి అంటూ చాలా కోపం చేస్తాడు మహి. ఇక వాళ్ళేమో ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అంటూ మహిని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక మహి సరే నేను చెప్తానులే, అందరూ లైన్లో నిల్చోండి అని చెప్తాడు. ఇక అందరూ క్యూలో నిలబడతారు. అప్పుడు మహి చేతులు చాపమని చెప్తాడు. అదేనండి చిన్నప్పుడు స్కూల్లో ప్రేయర్ చేస్తాం కదా, అదే విధంగా మహి అయితే చెప్తాడు. ఇక అందరు కూడా మహి చెప్పినట్టే చేస్తారు. అప్పుడు Mahi India is my country, all Indians are my brothers and sisters అని తనైతే చెప్తాడు. కానీ వాళ్ళు ముందు మాట చెప్తారు కానీ వెనుక మాట చెప్పలేకపోతారు. అప్పుడు శ్రేయ నేను చెప్పను, నువ్వు నాకు బావ అవుతావు కదా అంటుంది. ఇక తన ఫ్రెండ్స్ కూడా మేము కూడా చెప్పము, నువ్వు మాకు కూడా బావని అని తన ఫ్రెండ్స్ అందరూ కూడా బావా అని పిలుస్తారు. ఇక ఆ మాటకి నో బావా అంటూ రెండు చెవులు గట్టిగా మోసుకుంటాడు మహి. ఇక శ్రేయ మీ వల్ల మా బావకి దిష్టి తగిలేలా ఉంది, పదండి అంటూ అక్కడ నుండి తన ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత మహి తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. చిన్నిని తలుచుకుంటాడు. నా మనసంతా కూడా చిన్నితో నిండిపోయింది, ఇంకెవ్వరు కూడా నా మనసులో చోటు లేదు అని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే తన ఫ్రెండ్ కలుస్తాడు. హాయ్ రా, నిన్ను వీడియో కాల్లో చూడడమే కానీ లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం రా అంటూ ఇద్దరు కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మరోవైపు లోహిత, చందు ఇద్దరు కలిసి బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక లోహిత అన్నయ్యని ఓ చోట ఆగమంటుంది. ఇక చందు ఓ చోట అయితే ఆగుతాడు. అప్పుడు లోహిత, అన్నయ్య ఆ ముందున్న కారు నా ఫ్రెండ్ది, నేను ఆ కారులో వస్తాను, తను నా కోసమే వెయిట్ చేస్తుంది, నువ్వు వెళ్ళన్నయ్య అని చెప్తుంది. ఇక చందు, మనకి బైక్ ఉంది కదా, మళ్ళీ కారు ఎందుకమ్మా అంటాడు. అప్పుడు లోహిత, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అంటూ రిక్వెస్ట్ చేస్తుండే. ఇక చందు సరేనని ఒప్పుకుంటాడు. తర్వాత చందు, లోహిత ఇద్దరు కలిసి తన ఫ్రెండ్ బేబీని అయితే కలుస్తారు. ఇక చందు, మీరిద్దరు కారులో వెళ్ళండి, నేను కారు వెనకాలే ఫాలో అవుతూ వస్తాను అని చెప్తాడు. కానీ అందుకు అసలు ఒప్పుకోదు లోహిత. ఇక చందు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత లోహిత, బేబీ ఇద్దరు కలిసి కారులో వెళ్ళిపోతారు. అప్పుడు లోహిత బేబీ తీసుకొచ్చిన డ్రెస్ని కారులోనే చేంజ్ చేసుకుంటుంది. తన మేకప్, తన జ్యువెలరీ అంతా కూడా చేంజ్ చేసుకుంటుంది. తను మిడిల్ క్లాస్ అమ్మాయి అని మర్చిపోయి రిచ్ క్లాస్ అమ్మాయిలాగా పూర్తిగా రెడీ అవుతుంది. ఇక బేబీ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే నువ్వు మరీ ఇంత స్లోగా చేస్తున్నావు అని చెప్పేసి స్టీరింగ్ తన చేతిలోకి తీసుకొని ఇక తను కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది లోహిత. ఇదిలో ఉంటే మరోవైపు మధు తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి రాజమండ్రి ఎంట్రీ ఇస్తారు. ఇక చిన్ని తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటుంది. ముఖ్యంగా అమ్మా నాన్నతో ఏర్పడిన బంధం, మామయ్యని, కుటుంబాన్ని అంతా కూడా తలుచుకొని చాలా బాధపడుతుంటుంది చిన్ని. ఇక అమ్మకిచ్చిన మాట కోసం ఈ ఊరికి దూరమైంది. కానీ చదువు కోసం తిరిగి అదే ఊరికి చేరింది. ఇక చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలిసి మళ్ళీ ఒకే కాలేజీలో జాయిన్ అయ్యారు. ఇక మహి చిన్నిల జర్నీ ఎలా ఉంటుంది అనేది వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.